Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో నూతనమైన వాగ్దాన ప్రకారం అనుదినము ఆయన మనకిచ్చున్న కృపను బట్టి చాలా సంతోషం, ఆనందమే కదా. వాగ్దానం మన ఉదయం లేచుండగా ఏది అనుకోకుండా హృదయములో దేవుణ్ణి తలంచుకొనటము ఇది దుష్టుని ఆలోచన కాదు. దేవుని ఆలోచనలో దేవుని చిత్తములో మంచిగా నిద్రించి ఉదయం లేయటం వలన ఏరే ఆలోచన లేకుండా, ఏరే తలంపు లేకుండా తండ్రి అయిన దేవుడు ముఖ దర్శనముగా నీతో మాట్లాడుతూ ఉదయాన లేగానే ఆయన నీతో మాట్లాడాలని, నీవు ఆ మాటలు వినాలని. మరి దుష్టాత్మతో కలిగినట్టు వారికి ఆలోచన తలంపులు ఉండవు. కానీ దేవుని పిల్లలకు ఎన్ని చింతలు ఎన్ని బాధలున్నా ఉదయం లేగానే దయగల తండ్రి మాటలు విని జీవంగల దేవునితో సంతోషించాల సాయంకాలం వరకు. ఎందుకంటే మనం అనేకమైన పనులలో బిజీగా ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏ అపాయం మన దగ్గరకు రాకుండా, ఏ దుష్టుడు మన దగ్గరకు రాకుండా, ఏ దుష్టాత్మలో దూరకుండా ఉండాలంటే ఉదయాన్నే ఏం చేయాలి? నువ్వు ఆయన మాటలు వినాలి, ఆయన్ను ధ్యానించుకోవాలి. అంతేకాని లోకములో ఉన్న వారిలాగా మనం ఉండటానికి వీలే లేదు. కాబట్టి దేవుని చిత్తముతో దేవుడే మనకు చెబుతున్నాడంటే ఇది పరిశుద్ధాత్మ తండ్రి మనతో మాట్లాడుచున్న కలువరి ప్రేమ ద్వారా మీరు దేవునికి అతి ప్రా అతి ప్రే ప్రాముఖ్యమైన బిడ్డల గనక మీతోనే ఈ వాగ్దానాలతో మాట్లాడుచున్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనకిచ్చున్నట్టు వాగ్దానము కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం. దుష్టులు ఆలోచన చెప్పున నడవక, పాపులు మార్గమున నిలవక, అపవాసులు కూర్చున్న చోటున కూర్చుండక. ఎక్కడండి దుష్టులు ఆలోచన? దుష్టులు ఉంటారు. ఉదయం లేగానే వాకిలి తీయగానే నీకు కనిపించేది ఎవరంటే దుష్టులు, దుర్మార్గులు. అలాంటి వారి మధ్యలో నువ్వు నివాసిస్తున్నప్పుడు వారి మధ్యలో నువ్వు కూర్చోకూడదు, వారి మధ్యలో నిలుచుకోకూడదు. ఎందుకంటే దుష్టులతో నీకు సావాసము కాదని మన తండ్రి మనకు ఇక్కడ నేర్పిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మరి నువ్వు ఎక్కడ నిలవాలి? ఉదయం లేగానే తండ్రి నామములో నిలవాలి. ఉదయం లేగానే ఆయన్ను ధ్యానించాలి. ఇదే క్రైస్తవుడికి ఇచ్చినట్టు గొప్ప ఒక బహుమానం. మరి ఉదయాన్నే ఆయన నామను ధ్యానించుకొని ఆయన ప్రార్థించుకున్నట్లయితే సాయంకాలం వరకు ఆయన రెక్కల కింద నీడలో నువ్వు ఉంటావు. ఆయన దీవించబడినట్టు దక్షిణ హస్తము కింద నువ్వు ఉంటావు. కాబట్టి ఈరోజు నీ తండ్రి నీతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి ఈరోజు దుష్టుల దగ్గరికి వెళ్ళటం వలన నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదాలు రావు. నీకు నీ కుటుంబానికి ఏమి కలుగుతుందంటే అక్కడ నష్టము కలుగుచున్నది. ఆత్మకును శరీరానికి అన్ని విధాలుగా అది ఏం చేస్తుందంటే నష్టము కలుగ చేసి మనలను వేరు చేసి దేవునికి దూరము పరుస్తున్నది. కాబట్టి దాని దగ్గరికి మనము పోకూడదు. ఎవరు ఈ ఆలోచన చెప్పున్నాడంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఎవరైనా ఆశ్చర్యకరుడైన యేసయ్య ఆలోచనకర్త. ఈ ఆలోచన చెప్పింది ఎవరంటే మన యేసయ్యే కదా. లోకానికి పుట్టి ఉన్న గొప్ప దేవుడు, పరిశుద్ధుడు. అనేక మందికి నేను ఈ లోకమును పరిపూర్ణంగా పరిశుద్ధులుగా, సృష్టిని పరిశుద్ధంగా చేయాలని వచ్చిన ఆలోచన చెప్పిన యేసయ్యే దుష్టుల మార్గమును నడవవద్దు, పాపుల మార్గమును నిలుచుకోవద్దు ఎందుకు చెప్పినాడు, కూర్చోవద్దు ఎందుకు చెప్పినాడంటే ఈ ఆలోచనకర్త అయిన మన తండ్రి అయిన మన యేసయ్య మనకు నేర్పించినాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ఆయన చెప్పిన మాట ప్రకారమే నువ్వు నేను కూడా ఎలా ఉండాలా? సమాధానకర్త అయిన మన తండ్రి ఈ ఆలోచన చెప్పినాడు. ఈ ఆలోచన ప్రకారమే మనము నడుచుకోవాలి, కానీ ఏ ఆలోచన కాదు. ఎవరంటే ఈ ఆలోచనకర్త మన కోసము పుట్టి ఉండి తన భుజముల పైన మన భారమును మోచుకున్నవాడు. మన భారమనగా రాజ్య భారమును మోచుకున్న గొప్ప దేవుడు ఈరోజు మన మధ్యలో మాట్లాడుచున్నాడు. మాట్లాడుచున్న తండ్రిని బట్టి ఈరోజు నువ్వు సంతోషించు, ఆనందించు. ఆ తండ్రి పేరు సమాధానకర్త అని ఆయనకు పేరు పెట్టబడినది. ఆ సమాధానం మనలో ఉన్నట్లయితే, శాంతి మనలో ఉన్నట్లయితే, మన తండ్రి మనతో మాట్లాడుచున్నట్లయితే ఈరోజు నువ్వు సంతోషించి ఆనందించాలి. ఆయన మరి ప్రభు చెబుతున్న మాటలు చూసినట్లయితే మనమందరము ఏమన్నామంటే గొర్రెల వలె త్రోవ త్రప్పి మనముకి ఇష్టం వచ్చిన జోగలు మనము జీవిస్తున్నాం. కాబట్టి ఆయన అంటున్నాడు, మీరు త్రోవ తప్పి గొర్రెలలాగా జీవించటం కాదు, నీ ఇష్ట ప్రకారం కాదు, కానీ దేవునికి ప్రియమైన ఇష్టులుగా ఉండి ఆయన చిత్తములో నడచాలని ఇక్కడ వాక్యము ద్వారా మనం వింటున్నాం. ప్రేమైన సహోదరులారా, చూడండి, మన ఇష్ట ప్రకారం కాదు కానీ, దుష్టుల ఆలోచన ప్రకారం కాదు కానీ, వారి మధ్యలో నిల్చోవటము కూర్చోటం కాదు కానీ, త్రోవ తప్పి తిరగటం కాదు కానీ, ఆశ్చర్యకరుడైన మన యేసయ్య ఆలోచన ఏదంటే పరిశుద్ధులుగా మీరుండి దేవుని చిత్తమును ఉదయాన్నే లేయగానే ప్రార్థన పూర్వకంగా మోకాలు పెట్టి ప్రార్థించేవారుగా, వాక్యం ఒక అధ్యాయం చదువుకొని ధ్యానించేవారుగా, నీ కుటుంబములో దీవించబడాలంటే, నీ కుటుంబంలో వెలిగించబడాలంటే, నీ కుటుంబంలో మరి నిత్యము ఒక దీపం వెలిగించాలంటే ఆరిపైన ఒత్తిని దాన్ని వెలుగులో ఉంచాలంటే ఆ ఎత్తును నలిపి కట్ చేసి దాంట్లో మరి వెత్తి ఒత్తి వేసి మరి దాంట్లో నూనె వేసి వెలిగించాలి. హృదయమైన ఆలమును వెలిగించుకుంటూ ఉండాలని మన ప్రభు చెప్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. ఇలాగా మీ కుటుంబములు ఆశీర్వదించి దీవించబడి మిమ్మల్ని మీ బిడ్డలను ఆయనే ప్రేమించి అనుదినము తన కంచె వేసుకొని నడిపించుకోమని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, ఏ కుటుంబంలో నా ప్రభువా దుష్టుని యొక్క ఆలోచన నుంచి దూరంగా ఉండి మీ సన్నిధికి దగ్గరగా ఉండి మీ దీవెనలను పొందుకుంటూ అనేక మందికి నాయన చీకటి శక్తులు, అంధకార శక్తులు అన్నిటిని లయం చేసి వెలుగులో ఉంటున్న బిడ్డలను బట్టి నాయన ప్రార్థిస్తున్నాను. చీకట్లో ఉన్న వారిని గురించి ప్రార్థిస్తున్నాను. వారందరూ కూడా తండ్రి వెలుగు సంబంధాలు కావాలి, చీకటి సంబంధాలు కాకుండా మీరు వచ్చే ముందు ఇంకా సమయం లేదు కనుక సద్వినియోగం చేసుకుంటూ మీ నామానికి ఘనత మహిమ కలిగినట్టుగా జీవించు భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.